ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Andhra Pradesh శాసనసభలో ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కించుకునే విషయంలో విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖల సారాంశం, దానిపైన చర్చ, ఫైనల్గా స్పీకర్ రూలింగ్. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇవ్వడం సాధ్యం కాదనేటువంటి విషయాన్ని AP Speaker Ayyanna Patrudu తేల్చిపడేశారు. దీనికి సంబంధించి ఒక రూలింగ్ ఇచ్చారు. ఆ రూలింగ్లో Ayyanna Patrudu ఏ ఏ అంశాలను పేర్కొన్నారో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇది ఏపీ శాసనసభలో ఇవాళ చర్చ తర్వాత పలువురు నాయకులు అనేక అంశాలను ప్రస్తావించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని కండిషన్ పెట్టడం, దానికి సంబంధించి కొన్ని లేఖలు రాయడం, దాంతోపాటు మీడియాలో కొన్ని వ్యాఖ్యలు చేయడం, వీటన్నిటికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం రాష్ట్ర శాసనసభకి ఉంది అనేటువంటి ప్రతిపాదన చేయడం, దానిపైన చర్చ జరిగింది. ఆ చర్చ సందర్భంగా ముగింపుగా ఏపీ స్పీకర్ ఇచ్చినటువంటి రూలింగ్ కాపీ ఇది. దీనిలో ఏ విషయాలను పేర్కొన్నారు, ఏ ఏ అంశాలను ప్రస్తావించారో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది 16వ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడి గుర్తింపు గురించి స్పీకర్ రూలింగ్. ఎందుకంటే ఈ రూలింగ్ అనేది రికార్డుల్లోకి వెళ్తుంది. రాబోయేటువంటి సభ నిర్వహణ సందర్భంలో కూడా రూల్ పొజిషన్ విషయంలో దీన్ని రిఫర్ చేసేటువంటి అవకాశం ఉంది. అంటే రికార్డెడ్ ఎవిడెన్స్గా దీన్ని ఏపీ శాసనసభ రికార్డుల్లో పొందుపరచబోతున్నారు. సో అంతటి ప్రాధాన్యం ఉన్నటువంటిది. గౌరవ సభ్యులందరికీ, శాసనసభ్యులందరికీ నమస్కారం. 16వ శాసనసభలో సభ్యులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 24/6/2024 తేదీతో నాకు ఒక లేఖ రాశారు. ఎందుకంటే డైరెక్ట్గా స్పీకర్ రిఫర్ చేస్తూ చేసినటువంటి వ్యాఖ్యానం ఇది. ఆ లేఖ అంతా అభియోగాలు, ప్రేలాపనలు, బెదిరింపుల భయం. ఇది ఈ విశ్లేషణ కూడా మనం ఒకసారి గమనించాలి. అంతా అభియోగాలు, ప్రేలాపనలు, బెదిరింపుల మయం, దానికి తోడు తనకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నాయకుడి హోదాకు అర్హత ఉందంటూ అసంబద్ధ వాదనలు. కానీ ఆ లేఖలో అలాంటి ప్రత్యేక అభ్యర్థన ఏదీ లేదన్న విషయం గమనించాలి. ఆ లేఖ రాసిన కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు. విచిత్రం ఏంటంటే తనను ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించవలసిందిగా శాసనసభ కార్యదర్శిని, స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని ఆయన రిట్ పిటిషన్లో విజ్ఞప్తి చేశారు. ఈ రిట్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. అందులో ప్రాసెస్కి సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ఆధారరహితమైనటువంటి వ్యాఖ్యలు జరిగాయని స్పీకర్ తన రూలింగ్లో పేర్కొన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ ఇంకా విచారణకు అర్హత కలిగి ఉన్నదో లేదో అని నిర్ధారించే దశలోనే ఉంది. ఆ పిటిషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్ను, శాసనసభ వ్యవహారాల మంత్రిని ప్రతివాదులుగా చేర్చినప్పటికీ ఆ ఇద్దరిని మినహాయించాలని గౌరవ అడ్వకేట్ జనరల్ గారు చేసిన సూచనతో గౌరవ న్యాయస్థానం ఏకీభవించింది. ఇది న్యాయస్థానంలో ఉన్నటువంటి స్టేటస్. ఇంకా అది విచారణకు పూర్తిగా ముందుకెళ్లే పరిస్థితి లేకుండానే ఉంది. దాని అంటే ఫర్దర్ డెసిషన్స్ ఇంకా తీసుకోని స్థితిలోనే ఉంది. కానీ ఈ న్యాయ ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చే వరకు వేచి చూద్దాం అనుకున్నాను. ఇటీవల కాలంలో ఈ అంశంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా వారి పార్టీ నాయకులు చేస్తున్న పలు వ్యాఖ్యలు నా దృష్టికి వచ్చినాయి. గౌరవ హైకోర్టు స్పీకర్కు సమన్లు జారీ చేసిందని, ఇది చాలా ముఖ్యమైన అంశం. అలానే ఉత్తర్వులు జారీ చేయాలని స్పీకర్ని ఆదేశించిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు వార్తలు వచ్చాయి. నిజానికి ఈనాటికి ఈనాటి వరకు హైకోర్టులో Jagan Mohan Reddy వేసిన పిటిషన్కు విచారణ అర్హత ఉందో లేదో ఇంకా నిర్ధారణే కాలేదు. అంటే ఆ పిటిషన్ని విచారణకి యాక్సెప్ట్ చేయాలా వద్దా ఈ స్టేజ్లోనే ఆగిపోయింది. కానీ ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చేసినాయి అనేటువంటి ఒక దుష్ప్రచారం జరుగుతుంది. అది తన దృష్టికి వచ్చినట్టుగా స్పీకర్ పేర్కొన్నారు. వైఎస్ Jagan Mohan Reddy ఈ రకమైన తప్పుడు ప్రచారం చేయడంలో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. 24/6/2024 తేదీ లేఖలో రాసిన నిరాధార ఆరోపణల ఆధారంగానే ఈ తప్పుడు ప్రచారం కొనసాగించారు. కాకపోతే ఈ దఫా ఆయన తన కల్పిత వాదనలను, ఆకాంక్షలను గౌరవ న్యాయస్థానానికి ఆపాదించడానికి సైతం వెనుకాడలేదు. దురదృష్టవశాత్తు అది ఆయన సహజ శైలి. Jagan Mohan Reddy గారు గౌరవ న్యాయస్థానానికి ఆపాదిస్తూ ప్రచారం చేస్తున్న అవాకులు చవాకులు, అసత్యాలు గందరగోళానికి దారితీస్తున్నాయి. కనుక ఈ రూలింగ్ ద్వారా తప్పుడు ప్రచారానికి తెరదించాలని నిర్ణయించుకున్నాను అని స్పీకర్ చేశారు. ఈ రూలింగ్లో ఏముంది, కొన్ని రెఫరెన్సెస్ని ఆయన కూడా కోట్ చేశారు. గతంలో అనుసరించినటువంటి విధానాలు అంటే ముఖ్యంగా ప్రతిపక్ష హోదా ఇవ్వడం, అలానే విపక్ష నేతలుగా ఉండడం, ఈ రెండింటికి ఉన్నటువంటి తేడాని ఆయన విశ్లేషించేటువంటి ప్రయత్నం ఈ లేఖలో చేశారు. వైఎస్ Jagan Mohan Reddy చేసిన ఆరోపణలకు భిన్నంగా 21/6/2024 నాడు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రమాణ స్వీకార కార్యక్రమం చిరకాల సంప్రదాయాలను అనుసరించే నిర్వహించారు. వైఎస్ Jagan Mohan రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రస్తుత మంత్రుల తర్వాత శాసనసభ్యునిగా ప్రమాణం చేయడానికి ఆహ్వానించారు. గతంలో 11/1/1995 నాడు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా అప్పటి మాజీ ముఖ్యమంత్రిని మంత్రుల తర్వాతే ప్రమాణం చేయించడానికి ఆహ్వానించారు. సో ఇది 1995లో జరిగినటువంటి ఉదంతం ఇది. అంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. విపక్షానికి సంబంధించి ఆ సందర్భంలో ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తి ప్రత్యేక ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి పరిస్థితి ఉంది. సో అందుకని దాన్ని ఆయన రిఫర్ చేశారు. ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం 21/6/2024 జరిగింది. స్పీకర్ ఎన్నిక మర్నాడు జరిగింది. అంటే 22/6/2024 నాడు జరిగింది. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇవ్వగలిగే అధికారం కేవలం స్పీకర్కు మాత్రమే ఉంటుంది. అందుకే సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంపై వైఎస్ Jagan Mohan రెడ్డికి ప్రతిపక్ష హోదా నిరాకరించడానికి సూచిక అన్న వాదన సరికాదు. నిజానికి వైఎస్ Jagan Mohan Reddy వైఎస్ఆర్సీ శాసనసభాపక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు 26/6/2024 వరకు శాసనసభ సచివాలయం అంటే మా సచివాలయానికి తెలపనే లేదు. అలాంటప్పుడు జూన్ 26 కంటే ముందే, అందున స్పీకర్ ఎన్నిక జరక్క ముందే ప్రతిపక్ష నాయకుడికి హోదా నిర్ణయించడం, దానిపైన నిర్ణయం తీసుకోవడం సాధ్యమా? ఇది ఒక ప్రశ్న వేశారు. అంటే ఇది కేవలం ఒక దురుద్దేశపూరితంగా చేస్తున్నటువంటి ప్రచారం అనే ఉద్దేశంతో ఈ రూలింగ్లో పేర్కొన్నారు. మరికొన్ని అంశాలను కూడా ఇక్కడ రిఫర్ చేశారు. ప్రతిపక్ష నాయకుని హోదాకు ఎవరైనా అర్హులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు, కోర్టు తీర్పులు, చిరకాల సంప్రదాయాల ఆధారంగానే నిర్ధారించగలరు. ఆంధ్రప్రదేశ్ వేతనాలు పింఛన్ల చెల్లింపు అనర్హతల తొలగింపు చట్టము 1953లో ప్రతిపక్ష నాయకుడి హోదా ప్రస్తావన ఉంది. ఆ చట్టంలో సెక్షన్ 12B ప్రకారం ఎవరికైనా ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యులై ఉండాలి, వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సభలో నాయకుడై ఉండాలి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీల్లో వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి, మరీ ముఖ్యంగా ఆ వ్యక్తిని సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. ఈ నాలుగు అంశాలని 12Bలో, ఈ సెక్షన్ 12Bలో పేర్కొన్నారు. ఈ నాలుగు అంశాల్లో చట్టసభలో సభ్యుడై ఉండాలి అంటే Jagan Mohan Reddy గారు సభ్యులే, వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సభలో నాయకుడై ఉండాలి అంటే ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సభ్యుడే కానీ అప్పటికి ఆయన ఆ పార్టీ ఆ కూటమికి అంటే ఆ పార్టీ పక్షనేతగా డిక్లరేషన్ ఇవ్వలేదు అని ఆయన చెప్తున్నారు స్పీకర్ గారే. ప్రతిపక్షంలో ఉన్న పార్టీల్లో వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలంటే ఉన్నదానిలోనే 11 మంది సభ్యులు కాబట్టి అదే ఎక్కువ అనుకునేటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలంటే ప్రమాణ స్వీకారాలు చేసే నాటికి అసలు సభాపతి ఎన్నికే జరగలేదనేది ఇక్కడ క్లారిటీ ఇచ్చారు. సో ఇది ఒకవేళ అత్యధిక సంఖ్యాబలం గల ప్రతిపక్షాలు ఒకటి కన్నా ఎక్కువ ఉంటే పార్టీల హోదాను దృష్టిలో ఉంచుకొని వాటిలో ఏదో ఒక పార్టీ నాయకుడికి సభాపతి ప్రతిపక్ష నాయకుడి హోదా కల్పించవచ్చు. ఈ విషయంలో సభాపతి నిర్ణయానికి తిరుగుండదని సెక్షన్ 12B చెబుతోంది. పైన పేర్కొన్న చట్టం ప్రకారం సభాపతులకు ఈ విషయంలో అవధులు లేని అధికారాలని కట్టబెట్టినట్టుగా తెలుస్తుంది. సో అంటే ఈ అంశాలు ఈ చట్ట ప్రకారం చూస్తే కనుక అయినప్పటికీ పార్లమెంట్లోను రాష్ట్రాల శాసనసభల్లోనూ సభాపతుల అధికారం వాడకంలో లోక్సభ మొదటి స్పీకర్ జీవి మౌలాలంకర్ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం నడుచుకుంటున్నారు. లోక్సభ డైరెక్షన్ 121 ఇలా చెబుతుంది. 121వ రూల్ లోక్సభకి సంబంధించినటువంటి రూల్ బుక్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే పార్లమెంటరీ పార్టీ లేదా గ్రూపుని గుర్తించేటప్పుడు స్పీకర్ కొన్ని సూత్రాలను పాటించాలి. సభ సమావేశం కావడానికి అవసరమైన కోరం కనీసం సరిసమానంగా అంటే సభలో మొత్తం సభ్యుల్లో 10ంట ఒక వంతు సంఖ్యాబలం తప్పక కలిగి ఉండాలి. సో ఈ రూల్ని బట్టి చూస్తే కూడా 10%లో 10 అంటే 100కి 10% ఉండేటువంటి పరిస్థితి మనం చూడాలి. ఈ చారిత్రక డైరెక్షన్ని పార్లమెంట్లోను ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా వివిధ రాష్ట్రాల శాసనసభల్లోనూ పాటిస్తున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షనే నంబర్ 56 జారీ చేశారు. ఈ డైరెక్షన్కు మూలాలు రాజ్యాంగంలోని 100 of 3, 189 of 3 అధికరణలో ఉన్నాయి. చట్టసభల నిర్వహణకు కనీసం 10ంట ఒక వంతు సభ్యుల హాజరును కోరంగా ఈ అధికరణలో నిర్దేశించారు. ఆంధ్రప్రదేశ్ వేతనాలు పింఛన్ల చెల్లింపు అనర్హతల తొలగింపు చట్టం 1953 ప్రకారం విచక్షణాధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షనే. కాబట్టి ఈ డైరెక్షన్స్ ప్రకారం దేని ప్రకారం చూసినా కానీ Jagan Mohan Reddy గారికి హోదా రాదు అనేటువంటి విషయాన్ని ఈ లేఖలో తేల్చి చెప్పారు. అలానే ఆంధ్రప్రదేశ్లో 1972-77 మధ్యకాలంలో 5వ శాసనసభలోను, 1994-99 మధ్యకాలంలో, అంటే ఇదేమో కాంగ్రెస్ హయాము, ఇదేమో అప్పటి టీడీపీ హయాము, అలానే 10వ శాసనసభలోను ఏ ఒక్కరికి ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో 10% సీట్లు రాలేదు కనుక ఎవరికి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. అలాగే 5, 7, 8, 16, 17 లోక్సభల్లోనూ 10% సూత్రాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరూ గుర్తింపు పొందలేకపోయారు. సో ఈ ఎంత హిస్టరీ డేటా అంతా కూడా రీసెర్చ్ చేసి దానికి ప్రాపర్ ఆన్సర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది స్పీకర్ కార్యాలయం. ఇటీవలే పొరుగున ఉన్న తెలుగు రాష్ట్రంలో 20/1/2019న ప్రతిపక్షంలో ఉన్న అతిపెద్ద పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నాయకుడిగా సభా గుర్తింపుని ఇచ్చారు. కానీ కొద్ది నెలల తర్వాత 5/9/6/2019న సభలో ఆ ప్రతిపక్ష సంఖ్యాబలం 10% కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు. ఇది 2019 ఎలక్షన్స్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామం. కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకేసారి దాదాపు 11 మంది 12 మంది నాయకులు బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్లో చేరడం, అప్పుడు భట్టి విక్రమార్కకు ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాను కూడా రద్దు చేయడం జరిగింది. దాన్ని కోట్ చేశారు. Jagan Mohan Reddy తన లేఖలో ఉదాహరణగా పేర్కొన్న ఎన్నో అంశాలు సత్యదూరాలు. ఆయన చెప్పినట్లుగా శ్రీ పి జనార్దన్ రెడ్డికి 1994లో ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. పి జనార్దన్ రెడ్డిని అప్పటి సభాపతి భారత జాతీయ కాంగ్రెస్ సభాపక్షానికి ఉపనాయకుడిగా మాత్రమే గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లో 1972-77 మధ్యకాలంలో 5వ శాసనసభలోను, 1994-99 మధ్యకాలంలో 10వ శాసనసభలోను, అంటే ఇప్పుడేమో 72-77 అంటే కాంగ్రెస్ ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి టీడీపీ ఉంటుంది. 94-99లో టీడీపీ ఉన్నటువంటి సభాకాలం అది. ఆ సమయంలో ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం 10% సీట్లు కూడా రాలేదు కనుక ఎవరికి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. దీంతో పాటు 5, 7, 8, 16, 17 లోక్సభల్లోనూ 10% సూత్రాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరూ గుర్తింపు పొందలేకపోయారు. సో ఇది హిస్టరీ. Jagan Mohan Reddy గారు రాసినటువంటి లెటర్లో ఉన్నటువంటి అంశాలకి ఇక్కడ కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం జరిగింది. ఇక ఇటీవలే పొరుగున ఉన్న తెలుగు రాష్ట్రంలో 20/1/2019 ప్రతిపక్షంలో ఉన్న అతిపెద్ద పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇచ్చారు. కానీ కొద్ది నెలల తర్వాత 9/6/2019 సభలో ప్రతిపక్ష సంఖ్యాబలం 10% కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు. అంటే ఇది తెలంగాణలో జరిగినటువంటి ఉదంతం. 2019-18 ఎండింగ్లో జరిగినటువంటి ఎన్నికల సమయంలో, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ, అప్పుడు టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కింది. తర్వాత కొన్ని నెలల తర్వాత 10-11 మంది ఒకేసారి కాంగ్రెస్ సభ్యులు టిఆర్ఎస్ లో చేరతాం, ఆ నంబర్ తగ్గిపోవడంతో ప్రతిపక్ష హోదాను రద్దు చేసుకున్నారు. దాన్ని కూడా ఇక్కడ ఉదాహరించారు. ఇక Jagan Mohan Reddy తన లేఖలో ఉదాహరణగా పేర్కొన్న ఎన్నో అంశాలు సత్యదూరాలు. ఆయన చెప్పినట్టుగా పి జనార్దన్ రెడ్డికి 1994లో అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. పి జనార్దన్ రెడ్డిని అప్పటి సభాపతి భారత జాతీయ కాంగ్రెస్ శాసనసభా పక్షానికి ఉపనాయకుడిగా మాత్రమే గుర్తించారు. అలాగే 8వ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి 10% సంఖ్యా బలం లేకపోయినా పి ఉపేంద్రకు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా వాస్తవం. పి ఉపేంద్రని ఆనాటి సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడిగా మాత్రమే గుర్తించారు. ఇవన్నీ కూడా Jagan Mohan Reddy గారు లెటర్ రాసినటువంటి సందర్భంలోనే మీడియా అన్నింటిలో కూడా పోస్ట్ మార్టం చేశారు. ఎందుకంటే వాస్తవానికి అప్పుడు టీడీపీకి లోక్సభలో ఎప్పుడు కూడా అధికారికంగా ప్రతిపక్ష హోదా రాలేదు. కానీ అధికారికంగా లార్జెస్ట్ విపక్ష పార్టీగా గుర్తింపు మాత్రం పొందింది, అతిపెద్ద విపక్ష పార్టీగా మాత్రం గుర్తింపు పొందింది. సో ఈ వాస్తవాలను సంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే 175 మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అతిపెద్ద సభాపక్షానికి కనీసం 18 మంది సభ్యులు ఉంటే తప్ప ప్రతిపక్ష నాయకుడికి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది. ఈ నిబంధనలు, సంప్రదాయాలు, ఉదాహరణలు వైఎస్ Jagan Mohan రెడ్డికి తెలియక కాదు. 2019 జూన్ 13న ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలను ఒకసారి గుర్తు చేసుకుందాం. చంద్రబాబు నాయుడు గారికి 23 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక 5గురిని లాగేస్తే ఆయనకి 18 మందో 17 మందో ఉంటారు. అప్పుడు ఆయనకి ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు అని Jagan Mohan Reddy అన్నారు. అది కోట్ చేశారు. ఇది రికార్డెడ్ ఎవిడెన్స్. ఆ సందర్భంలో ఈ లెటర్ రాసినటువంటి సందర్భంలో కూడా ఈ వీడియోలు చాలా వైరల్ అయినాయి. సో వీటన్నిటిని రీసెర్చ్ చేసి స్పీకర్ కార్యాలయం ఇక్కడ రిలీజ్ చేసింది, సభలో రిలీజ్ చేసింది. ఆన్ రికార్డ్ డేటా కింద దీన్ని రిలీజ్ చేసింది. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం 10% అన్న సంఖ్యాబలం ఉండాలన్న నిబంధన గురించి ఆయన స్పష్టంగా తెలుస్తుందని సభాముఖంగా ఆయన చేసిన ప్రసంగమే రుజువు చేస్తుంది. ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగినది కాదని నా అభిప్రాయం. రాజ్యాంగం, సభా నిబంధనల ప్రకారం స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుందని మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ వైఎస్ Jagan Mohan Reddy ఇప్పటి వరకు సాగించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలుగా పరిగణించి క్షమిస్తున్నాను. సో ఇక్కడ తన ఉదారతను చాటుకునేటువంటి ప్రయత్నం చేశారు స్పీకర్ Ayyanna Patrudu. ఫైనల్ గా ఈ సంధి ప్రేలాపనలుగానో లేదా ఆయన అనవసరమైన దుష్ప్రచారం చేశారనో క్షమిస్తున్నారు అనేటువంటి ఒక మాట ఉపయోగించారు. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల సమిష్టి విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఈ సందర్భంగా మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రజాసేవలో ఉన్న వారికి చెప్పిన తారక మంత్రం గుర్తు చేసుకుందాం. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కొటేషన్ చెప్పారు. శాసనసభ ప్రజలు అనే దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం.
సో స్పీకర్గా నా బాధ్యత ఈ దేవాలయానికి పూజారిగా పనిచేయడం మాత్రమే. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించడం పొరపాటు. ప్రజలు నిరాకరించిన హోదాని స్పీకర్ ఇవ్వజాలడు. అందుకే తనను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరికను పరిశీలించడం సాధ్యం కాదు. ఫైనల్ కన్క్లూజన్ అది ఇచ్చారు. మొత్తం స్టోరీ, బ్యాక్డ్రాప్, దానికి సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఫైనల్గా చెప్పింది ఏంటంటే, ఇటువంటి హోదా దేవుడే వరం ఇవ్వలేనప్పుడు పూజారి ఇవ్వడం సాధ్యం కాదని తేల్చేశారు. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారికంగా ప్రతిపక్ష హోదా అనేది రాదు. రాజకీయంగా చూసినా, సభలో సంఖ్యాపరంగా చూసినా కానీ సభలో అతిపెద్ద పార్టీ కింద అంటే 11 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష సభ్యుడిగా ఆ YSRCP పక్ష నేతగా మాత్రమే గుర్తించేటువంటి అవకాశం ఉంటుందని స్పీకర్ తేల్చేశారు. అలానే నిరాధారమైనటువంటి ఊహాగానాలతో సాగిస్తున్న దుష్ప్రచారానికి తెరదించేందుకే ఈ రూలింగ్ ఇస్తున్నారు. ఈ సందర్భంగా సభకు దూరంగా ఉంటున్న సభ్యులకు నా విజ్ఞప్తి, మీ నియోజకవర్గాల్లో ప్రజలు మీకు ఇచ్చిన గౌరవాన్ని, బాధ్యతని గుర్తు చేసుకోండి. మీరు సభకు దూరంగా ఉంటే మీ నియోజకవర్గాల సమస్యల్ని సభలో ఎవరు ప్రస్తావిస్తారు, వాటికి పరిష్కారాలు ఎలా సాధిస్తారు? మీ బాధ్యతని గుర్తించి మిమ్మల్ని నమ్ముకున్న మీ ప్రజల గొంతుకు వినిపించడానికి హాజరు కావాలని, రాజ్యాంగం మీకు అప్పగించిన బాధ్యతని సమర్థంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. ఇది స్పీకర్ Ayyanna Patrudu ఇచ్చినటువంటి డీటెయిల్డ్ రూలింగ్. 4 పేజీల రూలింగ్ మొత్తం అంతా కూడా ఆయన ఇచ్చి ఫైనల్ గా ఈ రికార్డుని ఇంగ్లీష్ ప్రతి కూడా సభ రికార్డుల్లో భాగంగా ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు ఆయన ఈ రికార్డు రిలీజ్ చేశారంటే ఆన్ రికార్డు ప్రతిపక్ష హోదా అనేటువంటి అంశానికి ఒక ఆన్సర్ ఇచ్చేటువంటి ప్రయత్నం. ఇంతకాలం ఈ 75 సంవత్సరాలు పైగా ఉన్నటువంటి భారత రాజ్యాంగ శాసన వ్యవస్థని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఎక్కడ ఏ సందర్భాల్లో ప్రతిపక్ష హోదాకు సంబంధించినటువంటి వివరణలు సహేతుకంగా ఉన్నాయి, వాటికి ఏ విధమైనటువంటి సమర్థింపులు ఇవ్వచ్చు. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలిసి కూడా దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ, తనను వ్యక్తిగతంగా కించపరుస్తున్నారు అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూనే ఆయన సంధి ప్రలాపనలుగా చేసిన వ్యాఖ్యలుగా వీటిని పరిగణిస్తూ ప్రస్తుతానికి క్షమిస్తున్నాను, ఇక మీదట కూడా ఇదే ధోరణి కంటిన్యూ అయితే కనుక సభలో చర్చించి తగిన చర్యలు తీసుకుంటానని ఒక హెచ్చరికను జారీ చేశారు. సో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది ఇక ఉండదు. సంఖ్యాపరంగా చూస్తే వైసీపీకి అది దక్కదు. Jagan Mohan Reddy పార్టీ పక్ష నేతగానే సభకి హాజరు కావాలి, ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో భాగం కావాలని స్పీకర్ ఆకాంక్షిస్తున్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.